Saris open చేస్తున్నాము.
హాయ్ అండి, welcome to V R Tailors. మీకు తెలుసు కదా, మన ఛానల్లో మీకు శారీ కలెక్షన్ అయితే నేను ఇంట్రడ్యూస్ చేశాను. ఇవాళ స్పెషల్ వీడియోనే చెప్పాలి, మా సార్తో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది, చూసేయండి. మీకు దీపావళికి మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. బాక్స్ ఐటమ్, మీకు బాక్స్ ఐటమ్ అంటే స్పెషల్గానే ఉంటుందని ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక్కసారి క్యాట్లాగ్ చూసేసేయండి. కలర్స్ మీకు వన్ బై వన్ అయితే శారీస్ షేర్ చేస్తాను. ఒక్కసారి క్యాట్లాగ్ చూపించు. ఇందులో కలర్స్ అన్నమాట చూడండి, క్యాట్లాగ్ వస్తుంది ఇలాగా. మంచి కలర్స్, బటర్ఫ్లై శారీస్ అంటే మనకి బటర్ఫ్లై ఇప్పుడు షుగర్ బీడ్స్ తోటి మీకు ట్రెండింగ్ అయింది కదా. ప్లెయిన్గా, ప్లెయిన్ కాకుండా నేను ప్రింటెడ్లో బటర్ఫ్లై శారీస్ అంటే మనకి స్టోన్ వర్క్ వస్తుంది కింద, మంచి ప్రింట్ చూడండి. మీకు మంచి ఆఫర్ ప్రైస్ అయితే అనౌన్స్ చేస్తాను. శారీ తీసాక మీరే చూసి అంటారనమాట, చాలా కొత్త కాన్సెప్ట్ అనేసి. సహజంగా మనకు ప్లెయిన్లో వచ్చినాయి అనమాట ఈ కాన్సెప్ట్. ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఎవరైతే చూపించలేదు. ఇలా స్టోన్ వర్క్ వస్తుంది మొత్తం కూడా. ఒకసారి అట్లా ఓపెన్ చేసేసి ఇదిగోండి, మీకు శారీ అయితే చూడండి, ఇలా స్టోన్ వర్క్ వస్తుంది. ఈ దీపావళికి మీరు గనక ఈరోజే బుక్ చేసుకుంటే మీకు వెంటనే కొరియర్ అయితే చేసేస్తాము. నెక్స్ట్ మీకు నెక్స్ట్ డేకే వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే మీకు దీపావళికి అయితే శారీ అందుతుంది, పక్కా చెప్పగలను. ఇదిగోండి, మొత్తం ఇలా స్టోన్ వర్క్ వచ్చి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఒక్కటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం బోర్డర్ కూడా స్టోన్ వర్క్. మీరు స్టోన్ వర్క్ కూడా గమనించండి, దగ్గరగా చూపిస్తాను మీకు. ఈ స్టోన్ వర్క్ పోయేది కాదనమాట. చూడండి క్వాలిటీ ఎంత బాగుందో. మనకి లేజర్ క్లాత్ వస్తుంది కదా, ఆ లేజర్ క్లాత్ పైన వర్క్ అనమాట ఇది. మనకి అసలు ఎంత వాష్ చేసినా పోదు, నేను అది ట్రస్ట్ అయితే ఇవ్వగలను. ఇదిగోండి, smooth cloth, floral print, print పైన కూడా స్టోన్ వర్క్ గమనించారా? ఇలా ఉంటుంది శారీ అంతా. ఓపెన్ చేయి. ఇది పళ్ళు, పళ్ళు కూడా మీకు మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది అంచుతో సహా. అలాగే బ్లౌజు, ఇదిగోండి బ్లౌజ్ చూసారా? బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి మీకు మొత్తం కూడా స్టోన్ వర్క్ వస్తుంది ఇలాగా. ఓకే, ఈ దీపావళికి మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు. ఈ శారీ ఫ్లోరల్ ప్రింట్లో బటర్ఫ్లై. మీరు ఇప్పటివరకు బటర్ఫ్లై శారీస్ అయితే చూసుంటారు స్టోన్ వర్క్లో. ఇలా ఫ్లోరల్ ప్రింట్లో అయితే మనమే అనమాట స్టాక్ ఫస్ట్ టైం తీసుకురావడము. మంచి ఆఫర్ ప్రైస్ అండి, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ మీకు కలర్స్ అయితే చూపిస్తాను. ఇది బ్లూ కలర్ అనమాట, మంచి బ్లూ కలర్ ఫ్లోరల్ ప్రింట్.
చూడండి, మీకు మధ్యలో కూడా ఫ్లవర్స్ మధ్యలో మొత్తం స్టోన్ వస్తుంది. సేమ్ మనకి బోర్డర్కి ఏ స్టోన్ వస్తుందో అదే స్టోన్ కట్ వర్క్లో బోర్డర్ వస్తుంది, బటర్ఫ్లై కట్ వర్క్. మీకు శారీ అంతా కూడా స్టోన్ వస్తుంది, మంచి షైన్ అవుతుంది. మీకు వీడియోలో మధ్యలో స్టోన్స్ కనిపించట్లేదు అనుకుంటా. ఇదిగోండి దగ్గరగా చూపిస్తాను చూడండి ఇలాగా. ఇందులో అయితే మంచి కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి కలర్స్ ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మీకు మన వాట్సాప్ నెంబర్ తెలుసు కదా, nine four six seven eight five eight seven three five నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ శారీ బుక్ చేసేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అయితే మిస్ అవ్వరు అనుకుంటున్నాను. ఇదిగోండి ఇందులో కలర్స్, మీరు బ్లూ చూసారు కదా, ఇది పర్పుల్. అట్లా one by one just colour చూపించండి, మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. పర్పుల్ కలర్ అలా అన్నీ వరుసను పెట్టేస్తాయి సరిపోతుంది. ఇదిగోండి పర్పుల్ కలర్, మీకు వన్ బై వన్ ఇలా చూపిస్తాను. ఒకటైతే ఓపెన్ చేసి చూపించాను కదా, అలా అన్ని కలర్స్ కూడా మీకు వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను. స్క్రీన్ షాట్ తీసుకోండి, మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Eight fifty free shipping all over India. చాలా బాగుందండి క్లాత్ మాత్రం మనకి చాలా స్మూత్గా ఉంటుంది. చెప్పాను కదా, నేను తీసుకొచ్చే ప్రతిదీ కూడా క్లాత్ అనేది సాఫ్టే చూస్తున్నా అనమాట. ఎందుకంటే నా మైండ్ సెట్ అలాంటిది. మనం ఎక్కడ తీసుకున్నాం శారీ అన్నది మనకి అనిపించాలన్నమాట. చూసారా, ఇదొక కలరు మనకి పర్పుల్, అలాగే ఇదొక కలరు. అన్నిటికీ ఇలాగే పళ్ళు కూడా same butterfly design cut work వస్తుంది. మంచి సీక్వెన్స్ తోటి మనకి ఇలా వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా వచ్చింది కాబట్టి చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎయిట్ ఫిఫ్టీకి వచ్చే శారీనే కాదు, నేను ఆల్రెడీ చెక్ చేశాను, ఎక్కడ చూసినా ప్లెయిన్ ఉంది కానీ ఇలా ప్రింటెడ్లో ఇప్పటివరకు ఎవరూ తీసుకురాలేదు. నేను చాలా రీసెర్చ్ తోటి తీసుకొచ్చాను చూడండి.
అబ్బాయి
Eight fifty free shipping. ఇందులో వన్ బై వన్ కలర్స్ చూసేసేయండి. ఇదిగోండి, ఇది ఒక మరో కలర్. మీకు స్క్రీన్ షాట్ తీసుకోవాలంటే సింగిల్ సింగిల్గా అర్థం కావాలి కదా. ఇదిగోండి, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, పర్పుల్. ఇది క్యాట్లాగ్ వచ్చేసి సిక్స్ కలర్స్ వస్తాయి అన్నమాట. ఈ సిక్స్ కలర్స్లో మీకు కలర్స్ అయితే one by one. Wow, green కూడా బాగుంది. ఇది ఒక కలర్ చూసారా, వరుసగా మంచి కలర్స్. ఈ దీపావళికి మనం కట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. మెత్తగా ఉన్నాయి కాబట్టి మనం చక్కగా క్యారీ చేసేసుకోవచ్చు. ప్లస్ స్టోన్ వర్క్ ఉంది కాబట్టి మంచిగా హైలైట్ అవుతుంది అనమాట శారీ మనం కట్టుకుంటే. ఇదిగోండి, ఇది మరొక కలర్. మొత్తం సిక్స్ కలర్స్ అనమాట. చూడండి, చాలా బాగుందండి క్యాట్లాగ్ వచ్చేసి. ప్రింటెడ్లో ఇప్పటివరకు అయితే నేను ఎవరు పెట్టంగా చూడలేదు, అంత బాగుంది. Floral print, georgette cloth.
వెయిట్లెస్ స్టోన్ వర్క్ అన్నీ ఆల్ మిక్స్ అయిందనమాట. ఇదిగోండి, మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి nine four six seven eight five eight seven three five అనే నెంబర్కి మెసేజ్ చేయండి. Eight fifty free shipping. One by one ఒక్కసారి చూపిస్తాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఓ ఇదొక కలర్, నెక్స్ట్ ఇదొక కలర్, నెక్స్ట్ ఇదొకటి మంచి మెయిన్ కలర్స్, ఇదొకటి పర్పుల్, ఇదొకటి సూపర్ పర్పుల్ మాత్రం ఫుల్ ట్రెండ్. ఇంకొకటి ఇది ఒక కలర్ బ్లూ. ఓకే, ఇదన్నమాట కలెక్షన్. దీపావళికి స్పెషల్ ఆఫర్ అనొచ్చు. చెప్తున్నాను కదా, మీకు మంచి కలెక్షన్ పరిచయం చేయాలని నేను మీ అందరికీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. Okay, nine four six seven eight five eight seven three five నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్తో ఈ శారీస్ మీ సొంతం చేసుకోండి. ఓకే, మరొక కలెక్షన్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching my video అండి. Bye friends.